telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో డివిడెండ్స్ గురించి, మేజర్గా డివిడెండ్స్ చాలామంది మిత్రులకు రావడం లేదు. సో చాలామంది మిత్రులు కంప్లైంట్ చేస్తున్నారు, రికార్డ్ డేటున మనం వచ్చేసి మన స్టాక్స్ హోల్డింగ్లో ఉన్నప్పటికీ కూడా మనకు డివిడెండ్స్ అనేటివి రావడం లేదని చెప్పేసి కంప్లైంట్ చేస్తున్నారు. సో ఇది ఏ విధంగా వస్తాయి డివిడెండ్స్ అనేటివి, సో మనం వీటిని ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, సో ఇన్ కేస్ మనకు డివిడెండ్స్ అనేటివి రాకుండా ఉంటే మనం ఏం చేయాలి? సో కొంతమంది ఈ డివిడెండ్స్ అనేవి చాలా తక్కువలో ఉంటాయి, 2 రూపీస్ 3 రూపీస్ ఇస్తుంటారు పర్ స్టాక్, లేకుంటే ఒక్కొక్కసారి 50 పైసా కూడా ఇస్తుంటారు. సో వీటి గురించి పెద్దగా వరి కావాల్సిన అవసరం లేదనుకుంటాం. అయితే వీళ్ళు వచ్చేసి క్వార్టర్లీ డివిడెండ్స్ ఇస్తుంటారు, అలాగే హాఫ్ ఇయర్లీ ఇస్తుంటారు, కొన్నిసార్లు వచ్చేసి మనకు ఇంటర్మ్ డివిడెండ్స్ వచ్చేసి ఇస్తుంటారు. సో మనం వచ్చేసి దీన్ని ఎనేబుల్ చేసుకోవడం వలన మనకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో మనకు ఖచ్చితంగా మంచి అమౌంట్ అనేది వస్తుంటుంది అనమాట. సో మనకు మంత్లీ మంత్లీ ఒక క్వార్టర్లీ క్వార్టర్లీ మనకు 50-60 రూపీస్ వచ్చినా కూడా మనకు దేనికి దానికి యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ అమౌంట్ మనం ఇన్ కేస్ వచ్చేసి దీన్ని కరెక్ట్ మెథడ్లో మనం తీసుకోకపోయినట్లయితే ఇది తిరిగి కంపెనీకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో మనం ఆల్రెడీ ఈ స్టాక్స్లో వీటిలో ఇన్వెస్ట్ చేస్తున్నామో వీటిలో ఇన్వెస్ట్ చేసేటువంటిది ఒకటి పెరుగుతాయి, మనం అమ్ముకోవచ్చు, మంచి profit ని గెయిన్ చేయొచ్చు అని, అలాగే డివిడెండ్స్ను కూడా మనం పొందొచ్చు అని చెప్పేసి. సో ఈ డివిడెండ్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద మనం ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. సో ఇన్ కేస్ మీరు ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేసినట్లయితే డివిడెండ్స్ కూడా చాలా ఎక్కువ మొత్తంలో వస్తాయి. సో అప్పుడు మనం ఎటువంటి అమౌంట్ కూడా పే చేయాల్సినటువంటి అవసరం అనేది లేదనమాట. సో ఇక్కడ డివిడెండ్స్ అంటే ఏంటంటే ఆల్రెడీ నేను వేరే వీడియోస్లో చెప్పడం జరిగింది, ఇక్కడ జస్ట్ ఒక వన్ వర్డ్తో చెప్తాను. సో ఏదైతే కంపెనీకి వచ్చేటువంటి profit ఉంటుందో, సో ఆ profit ను మనకు share హోల్డర్స్కు, మనం ఎవరైతే షేర్స్ను కొని ఉంటామో, ఎవరైతే మనం ఇన్వెస్ట్ చేసి ఉంటామో కంపెనీలో, వాళ్లకు పంచడం అనేది జరుగుతుంది అనమాట. సో మనం పెట్టినటువంటి అమౌంట్ను బేస్ చేసుకొని, మనం కొన్నటువంటి షేర్స్ను బేస్ చేసుకొని మనకు ఆ డివిడెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఎస్బీఐ స్టాక్స్ కొన్నాం అనుకోండి. సో మన దగ్గర 10 స్టాక్స్ ఉంటే, సో ఒక్కొక్క స్టాక్ 1 రూపీస్ ఉంటే మనకు 10 రూపీస్ వస్తుంది. ఇంకెవరి దగ్గర ఉన్నా సరే 10,000 స్టాక్స్ ఉంటే వాళ్ళకి 10,000 రూపీస్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ డివిడెండ్స్ అనేవి ఏ విధంగా వస్తాయనేది మనం ఒకసారి గమనించినట్లయితే, ఇక్కడ నా స్టేట్మెంట్ ఇది. ఇక్కడ మనకు వచ్చేసి 4th month కావచ్చు, లేకుంటే 3 మంత్, 3rd month కావచ్చు, ఫస్ట్ మంత్ కావచ్చు. సో ఇక్కడ కొన్ని ట్రాన్సాక్షన్స్ ను నేను తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే వాటిలో వచ్చేసి మనకు వచ్చేసి సిసిఎల్ కావచ్చు, ఎన్ఎండిసి కావచ్చు, బిఈఎల్ కావచ్చు, వేదాంత కావచ్చు, లేకుంటే మదర్ సుమి కావచ్చు. సో వీటన్నింటిలో కూడా ఇక్కడ డివిడెండ్స్ అనేవి రావడం జరిగింది. సో నా బ్యాంక్ అకౌంట్లో చూస్తే ఆల్మోస్ట్ నాకు వచ్చేసి కొన్ని వందల ట్రాన్సాక్షన్స్ అనేటివి, డివిడెండ్స్ రిసీవ్ అయినటువంటి ట్రాన్సాక్షన్స్ అనేటివి కనిపిస్తుంటాయి. అయితే నేను కొన్నింటిని పిక్ చేసుకున్నాను జస్ట్ మీకు చూపించడానికి ఏ విధంగా ఉంటాయని. సో ఈ విధంగా మనకు వచ్చేసి రూపీస్లో పైసల్లో మనకు రిసీవ్ అవుతుంటాయి. ఈవెన్ మనం ఒక్క స్టాక్ను హోల్డ్ చేసుకున్నా కూడా సరే మనకు ఇవి రావడం అనేది జరుగుతుంది అనమాట. నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో ఈ stock trading కావచ్చు, స్టాక్స్ను బై చేయడం కావచ్చు, 2002లో స్టార్ట్ చేయడం జరిగింది. సో స్టార్ట్ చేసినప్పుడు ఇనిషియల్గా వచ్చేసి మనకు ఈ విధంగా రిసీవ్ అవుతలేవు, మనకు వచ్చేసి చెక్స్ రూపంలో వచ్చేవన్నమాట. సో వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత డివిడెండ్స్ మనకు వాళ్ళు ఇచ్చిన తర్వాత మనకు వచ్చేసి చెక్స్ ఇంటికి డెలివరీ అయ్యేటివి. మనం ఏదైతే అడ్రస్ ఇచ్చింటామో రెసిడెన్షియల్ అడ్రస్కి మనకి డెలివరీ అయ్యేటి అనమాట. సో ఆ చెక్స్ అన్ని కూడా ఏ విధంగా ఉంటాయంటే 10 rupees cheque, 15 rupees cheque, 20 rupees cheque, 30 rupees cheque, అంటే తక్కువ తక్కువ మనం వచ్చేసి తక్కువ తక్కువ అమౌంట్ను ఏదైతే ఇన్వెస్ట్ చేసి తక్కువ తక్కువ స్టాక్స్ను కొని ఉంటాం కాబట్టి మనకు తక్కువ తక్కువ అమౌంట్ అనేది వచ్చేదన్నమాట. సో ఇనిషియల్గా నేను ఇన్వెస్ట్ చేసినప్పుడు ఒక 5,000 రూపీస్తో స్టార్ట్ చేసి ఇన్వెస్ట్ చేసుకున్నాను. సో అప్పుడు నాకు వచ్చేసి 8 రూపీస్ కావచ్చు, 10 రూపీస్ కావచ్చు, ఈ విధంగా వచ్చేటి అనమాట. సో ఈ చెక్కులను నేను తిరిగి బ్యాంక్లో డిపాజిట్ చేస్తే ఏమయ్యేదంటే చెక్ ప్రాసెసింగ్ ఫీ కింద 30 రూపీస్ నుంచి 50 రూపీస్ వరకు ఛార్జ్ చేసేవాళ్ళు. అయితే ఇక్కడ ఏమయ్యేదంటే మనకు వచ్చేటువంటి అమౌంట్ 9 రూపాయలు. సో మనకు ఛార్జ్ చేసేటువంటి అమౌంట్ వాళ్ళు వచ్చేసి ఒక 40 నుంచి 50 వరకు ఛార్జ్ చేసేవాళ్ళు. కాబట్టి మనం సబ్మిట్ చేసినా కూడా మనకి ఎటువంటి యూజ్ ఉండేది కాదనమాట, మన చేతికే బొక్కపడేది. కాబట్టి ఇక్కడ మనకు వచ్చేటువంటి ఫెసిలిటీ ఏంటంటే ఇదంతా కూడా కంప్లీట్గా ఎలక్ట్రానిక్ మెథడ్ చేసేయడం అనేది జరిగింది అనమాట. సో ఆఫ్టర్ 2007 2008 కంప్లీట్గా ఎలక్ట్రానిక్ మెథడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు వచ్చేసి మేజర్గా ఏంటంటే ఏవైతే డివిడెండ్స్ అనేవి ఇస్తుంటారో డైరెక్ట్గా మనకు NEFTలో మనకు ట్రాన్స్ఫర్ అయ్యేసి మన అకౌంట్కి అనేటివి రావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం గమనించినట్లయితే డైరెక్ట్గా వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది. సో ఇన్ కేస్ మీకు వచ్చేసి ఇలాంటి డివిడెండ్స్ అనేటివి రాకుండా ఉంటే, సో ఒకటి వచ్చేసి మీరు రికార్డ్ డేట్న ఖచ్చితంగా 2+ డేస్ తర్వాత రికార్డ్ డేట్ అనేది ఉండాలి. సో ఇన్ కేస్ మీకు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనం 25thన రికార్డ్ డేట్ అనుకోండి, అంటే 25thన ఎవరి చేతిలో అయితే స్టాక్స్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా డివిడెండ్స్ అనేటివి వస్తాయి అనుకోండి. సో అప్పుడు మనం వచ్చేసి 23rdనే వీటిని బై చేసి పెట్టుకోవాలి. Buying day plus 2+ days అనమాట. 2+ డేస్ తర్వాత మాత్రం మనం హోల్డింగ్స్ లోకి వస్తాయి. అంతవరకు కూడా మనం ఒకసారి గమనించినట్లయితే T1 T2 అని చెప్పేసి హోల్డింగ్స్ లో కూడా చూపిస్తుంటాయి. సో T1లో కానీ T2లో కానీ ఉండి రికార్డ్ డేట్ రోజున T1లో T2లో ఉన్నట్లయితే మనకు డివిడెండ్స్ అనేటివి రావు, డివిడెండ్స్ కు మనము ఎలిజిబుల్ కాదు. సో మనం ఆల్రెడీ హోల్డ్ చేసుకుని ఉన్నాము, ఇలాంటి పరిస్థితి ఏం లేదు, మనకు వచ్చేసి ఎందుకు డివిడెండ్స్ రావడం లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వచ్చేసి బ్యాంక్ ఇన్ఫర్మేషన్ కానీ ఇవి కరెక్ట్గా అప్డేట్ చేయకపోవడం వల్ల కూడా మనకు ఇవి రావన్నమాట. అలాగే మనం డిమాట్ అకౌంట్ ఎప్పుడైతే తీసుకుంటామో, డిమాట్ అండ్ ట్రేడింగ్ అకౌంట్ తీసుకున్నప్పుడు మనకు ఒక ఫామ్లో వీళ్ళు మెన్షన్ చేసి ఉంటారు అనమాట. సో మీకు వచ్చేటువంటి డివిడెండ్స్ డైరెక్ట్గా ఆన్లైన్లో పే చేయాలా అని చెప్పేసి చేసి ఉంటారు. దానికి మనం టిక్ చేయాలన్నమాట. సో ఇన్ కేస్ మీకు ఈ విధంగా రాకుండా ఉంటే మీరు ఒకసారి మీ బ్రోకర్ను కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఇచ్చినటువంటి ఫామ్ను ఫిల్ చేసి వాళ్ళకి పంపించినట్లయితే వీళ్ళు చేసి ఎనేబుల్ చేయడం అనేది జరుగుతుంది. మనకు అప్పటి నుంచి డైరెక్ట్గా ఫండ్స్ అనేటివి రావడం అనేది జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఎలిజిబుల్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హోల్డ్ చేసుకున్నటువంటి స్టాక్ ప్రతి కంపెనీ కూడా డివిడెండ్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీటిని యూజ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు రాకపోయినట్లయితే మీ బ్రోకర్ని కాంటాక్ట్ అయ్యి ఖచ్చితంగా వాళ్ళని క్వశ్చన్ చేసి ఈమెయిల్ పెట్టి సో కంపల్సరీగా దాన్ని ఎనేబుల్ చేయించుకోండి. సో మనం పెట్టినటువంటి investement కి ఏదైతే ఉంటుందో దీనికి వచ్చేటువంటి రిటర్న్ ఎవరు కూడా లాస్ కావద్దు. సో అలాగే ఎవరైతే మిత్రులు ఈ డివిడెండ్స్ ఇచ్చేటువంటి కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తారో, లేకుంటే డివిడెండ్స్ను ఎక్కువ పే చేసేటువంటి కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తారో ఖచ్చితంగా ఫండమెంటల్గా చూసి ఇన్వెస్ట్ చేసుకోండి. అదేవిధంగా అన్ని స్టాక్స్ కూడా డివిడెండ్స్ ఇస్తాయని చెప్పేసి చెప్పలేము అనమాట. కొన్ని కొన్ని స్టాక్స్ కొన్ని ఇయర్స్ తరబడి కూడా డివిడెండ్స్ అనేటివి ఇవ్వవు అనమాట. ఎందుకంటే వాళ్ళు లాసెస్లో ఉండిపోవడం కావచ్చు, లేకుంటే వచ్చేటువంటి అమౌంట్ను డెవలప్మెంట్ కోసం ఆ కంపెనీ అభివృద్ధి కోసం యూజ్ చేయడం కావచ్చు డివిడెండ్స్ ఇవ్వకుండా. సో ఇలాంటి సినారియోస్ కూడా ఉంటాయి. కాబట్టి మీరు మనీ కంట్రోల్లో కావచ్చు, లేకుంటే కొన్ని కొన్ని వెబ్సైట్స్లో చూసినట్లయితే ఈ డివిడెండ్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. లేకుంటే nseindia.com లో చూసినా సరే మనకు ఎంత డివిడెండ్స్ అనౌన్స్మెంట్ అయిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది.